కర్క నాగరాజు గారికి ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా నియామక పత్రాన్ని అందజేసిన బండి రమేష్. కూకట్పల్లి నియోజకవర్గం ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా కర్క నాగరాజు నియామకం. ఈరోజు మూసాపేట్ ప్రాంతానికి చెందిన హెచ్ఏఎల్ పరిశ్రమలో కార్మికుడిగా పనిచేస్తున్న కర్క నాగరాజును కూకట్పల్లి నియోజకవర్గం ఐఎన్టీయూసీ అధ్యక్షులుగా నియమించినారు. నియామక పత్రాన్ని కూకట్పల్లి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ కర్క నాగరాజుకి అందజేశారు. ఈ సందర్భంగా బండి రమేష్ మాట్లాడుతూ నియోజకవర్గంలో కార్మికుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని, కార్మికులకు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని, పీజేఆర్ను ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్తున్న యువ కార్మిక నాయకులు కర్కరాజుకి పార్టీ తరపున నా తరపున సహాయ సహకారాలు అందిస్తారని వారు పేర్కొన్నారు. కర్క నాగరాజు మాట్లాడుతూ నాపై నమ్మకంతో ఐఎన్టీయూసీ కూకట్పల్లి నియోజకవర్గం అధ్యక్షులుగా నియమించిన బండి రమేష్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. నియోజకవర్గంలో కార్మికుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికే తన వంతు కృషి చేస్తానని తెలిపారు. నియోజకవర్గంలో ఐఎన్టీయూసీని బలోపేతం చేస్తూ అందరి సహకారంతో ప్రభుత్వ పథకాలను ప్రజలకు, కార్మికులకు అందే విధంగా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ vice chairman Lakshmaiah, senior Congress నాయకులు Karka Pentaiah, market committee chairman Pushpareddy, vice chairman Prakash Madireddy, Yugandhar Reddy, Sudhakar Reddy, Anil Arun Kumar, Ajaz Balaraju, Hameed Ashok మరియు హెచ్ఏఎల్ యూనియన్ నాయకులు సిబ్లా తుహుల్లా, శ్రీకాంత్, వెంకటపతి, అబ్దుల్ షుకూర్, కృష్ణ, నాగార్జున, బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
కూకట్పల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఐఎన్టీయూసీ కార్మిక విభాగానికి ఇవాళ కూకట్పల్లి నియోజకవర్గానికి వారిని అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. వారి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో ఒక కార్మిక నాయకుడిగా మరి వాళ్ళ కార్మిక సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి తమ్ముడు చొరవ తీసుకుని మరి కార్మికుల్లో ఉన్న ఇబ్బందులు ఏంటి, కాంగ్రెస్ పార్టీ అంటేనే కార్మికులకు అండ. ఇవాళ హైదరాబాద్లో ఉన్న అనేక అనేక పరిశ్రమలు తీసుకొచ్చిన పార్టీ ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. వాళ్ళు ఇటు రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కానీ కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే వచ్చిన ఇండస్ట్రీస్ తప్పితే వాళ్ళు కొత్తగా బీజేపీ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు తెచ్చిన ఒక్క కొత్త ఇండస్ట్రీ కూడా లేదు. వాళ్ళు ఏదో IT IT అని చెప్తున్నారే కానీ ఇవాళ అనేకమైన ఇండస్ట్రీ వాళ్ళు బీహెచ్ఎల్ దగ్గర నుంచి హెచ్ఏఎల్, ఇట్లా H C L, N F C, what not, ordnance ఫ్యాక్టరీలా అన్ని ఇండస్ట్రీస్ తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నడిచే ప్రభుత్వాలు కానీ ఎప్పుడు కార్మికులకు అండగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో కూకట్పల్లిలో కార్మికుల యొక్క మరి ఆలోచనలన్నింటినీ కూడా చక్కగా అర్థం చేసుకుని వాటిని పరిష్కరించే విధంగా ముందుకు సాగాలని చెప్పి తమ్ముడిని మరి నాగరాజుని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి రాబోయే రోజుల్లో ఆ పదవిని మరింత వన్నె తెచ్చే నాయకుడిగా అతన్ని నేను నిజంగా కూడా, ఎందుకంటే వారు కానీ వారి నాన్నగారు కర్క పెంటయ్య గారు కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలని, ఎందుకంటే పాత తరంలో కాంగ్రెస్ పార్టీకి అప్పటి నుంచి నమ్ముకుని కాంగ్రెస్ పార్టీనే మరి నమ్ముకుని అన్ని విధాల ముందుకు సాగుతున్నటువంటి కుటుంబం వారి కుటుంబం కాబట్టి మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ద్వారా వారికి పదవి రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. పార్టీకి మరి అతని పదవికి కూడా వన్నె తెచ్చే విధంగా నాగరాజు పనిచేస్తాడని మనస్ఫూర్తిగా నేను నమ్ముతూ మరి అతనికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.